So hello guys, welcome back to Funny Boys. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అమీరాడ్ అయితే మన పైన అయితే లెటర్ ప్రాంక్ చేసింది కదా. ఆ లెటర్ ప్రాంక్ పైన అయితే మనం అయితే మన ఫోన్ మన ఫోన్ అయితే అందరికీ అయితే ఇంపార్టెంటే. మన ఫోన్ తెంగిపోయిన అయితే మా తమ్ముని పెట్టుకొని చేస్తున్నా. ఇప్పుడైతే వాడైతే కెమెరా పట్టుకుంటాడు. ఇక ఏడైతే ఇక్కడ కూర్చున్నాను కనబడు అనుకుంటాం మీరైతే. ఇక మా వాడైతే చూపిస్తాడు. చలో గైస్ చూద్దాం.
ఏం చూస్తున్నారు ఊరికే?
మనం అయితే తీసుకుందాం ఇప్పుడు.
ఏం చూస్తారా ఫోన్? ఊరికే ఫోన్ నలుగురు చూస్తున్నప్పుడు ఎందుకురా సపరేట్ సైలెంట్ కూర్చో మంచిగా.
అంతేనా?
పండగ పూట ఎందుకురా ఊరికే అట్లా?
పండగ పూట ఎందుకురా ఫోను ఊకే వాడద్దురా.
ఆ,
అన్నలు చెప్పినప్పుడు వినాలిరా ఫోను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా. దాచ.
నీ పవర్ బ్యాంకు
పవర్ బ్యాంక్ ఎందుకు పట్టుకొచ్చుకున్నావురా? ఏం చేస్తావురా పవర్ బ్యాంక్ తోటి?
నా ఫోన్
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
స్థలం సరిపోతలేదారా మీకు? అక్షయ్ ఒకరికి స్థలం సరిపోయింది అది.
ఏ స్థలం సరిపోతలేదు నీకు.
అక్షయ్ ఒకడే కూర్చున్నాం నలుగురు ప్లేస్.
ఏ ఊకానా నేను కూర్చోనా? నలుగురు తోటి ఉన్నప్పుడు మాట్లాడాలి. నువ్వు ఏం మనిషివిరా నువ్వు?
అంతేనా? నువ్వే చెప్పాలి ఇక.
నీ పత్తిత్తుల లెక్క చేయదురా, మాట్లాడాలి. నలుగురు తోడు ఉన్నా నలుగురు తోడు ఉన్నప్పుడు.
అరే దిల్కుష్, దిల్కుష్
కొత్త పేరు కొత్త పేరు పెట్టాను.
నీ పేరు దిల్కుషే పెడుతున్నావు.
ఓ పేరు అలా దిల్కుష్ అని పేరు.
ఏం పేరు? ఆ,
అవ్వ అంతేనా? మినిమం ఉంది.
సరే కానీ ఫోన్ చేయరా జర ఫోన్.
ఏ నలుగురు తోడు ఉన్నప్పుడు ఫోన్ వాడద్దు.
ఫోన్ తీసుకున్నావు కానా?
అరే నువ్వే యూట్యూబ్ ఇప్పుడాక చూస్తే రా రీల్స్.
నీకేమి ఇచ్చిన నువ్వు తీసుకొని కూడా పెట్టుకుంటే అమ్మ నవ్వకు.
నాకేడేసా ఫోన్ నువ్వు? నాకు ఇవ్వలేదు నువ్వు,
నాకు ఫోన్ ఫస్ట్. నాకేం తెలుసు? నా ఫోన్ నా ఫోన్
నాకేం తెలుసురా నాయన, చూసుకోరా నాయన.
అన్నా నువ్వే తీసుకున్నావు అన్నా?
నాకు ఇవ్వలేదురా నువ్వు ఫోన్ నాకు.
ఈ అన్ననే తీసుకోడు.
ఏ నీ నీ దగ్గరనే ఉండే కదరా ఫోన్ అప్పటి నుంచి.
అరే నువ్వే కదా రీల్స్ చూసింది.
నా పెట్టినావు. నాకు ఫోన్ చేసి ఫస్ట్ ఫుల్ వీడికి వెళ్ళు.
ఏ కాళ్ళు నొప్పున కాలేదు చూసుకో బోగాని.
అన్న నువ్వు లేవాడు నువ్వు ఫస్ట్ నాకు ఫోన్ ఎల్లో బే ఎల్లోరా ఫోన్ అయితే పెట్టినాడు.
లేదురా నాయన ఫోను.
ఇష్టం గాలిలో కుడుతుంది, గాలిలో కుడితే రెండు
ఆ పవర్ బ్యాంక్ తీసుకొని ఏం మీకు
ఏం చేసుకుంటావురా పవర్ బ్యాంక్ అది?
వేలు.
ఏం చేసు?
అన్నా నువ్వు నవ్వుతున్నావు.
కానా చూడనా సర్దులకు.
అరే మీరు ఎవరు ఇన్ పేరు ఏం పేరు? డబల్.
డబ్బులు రొట్టెలంట.
మీ ఇద్దరు గారా రీల్స్ చూసింది?
ఏ ఫోన్ చూసి నువ్వే చూసింది ఫోన్ రాని ఫోన్ అంట.
వర్షే నేను ముందే
బట్టలు ఇప్పుకుంటా, నా దాన్ని అయితే లేదు.
ముందే చెప్తున్నా,
బట్టలు ఇప్పుకో. ఏ బట్టలు ఎత్తు. ఏ బట్టలు
అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా జర
ఎత్తేమ్రా.
నేను ముందే చెప్తున్నా.
నేనేమో తెలియదురా బై.
నీ ఫోన్
నాకు ఇయ్యలేవు ఫోన్.
నూరు లెక్క పెడతా, చేతిలో ఫోన్ నూరు లెక్క పెడతా, ఎవ్వరు తీసుకురా ఫోన్ చేయలేదు.
బట్టలు ఆదిట బట్టలు ఇస్తా అంటున్నా ఇప్పుడు ఏందని. మూడు మూడు ఒకటి రెండు మూడు అయిపోయి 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 మూడు
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అయిపోయి మూడు అయిపోయింది.
అరే ఫోన్ ఇరు భయ, మజాక్ చేయకురి.
ఏదో మీ పిల్ల ఫోన్ చేస్తా
ఎక్కడ పిల్లానా
దిల్కుష్ అంటే
చూడనా?
నా ఫ్యామిలీ గలీజ్ ఉంటది.
ఏ కాదు అనా
మరి నా ఫోన్ ఏది?
నాకేం తెలుసు నీ ఫోను.
ఎవరికి ఇచ్చినావు?
నువ్వు నాకు ఇచ్చినావా?
ఏ వర్షిత్ నువ్వు చెప్పు.
రంజితానికి ఇస్తావు, రంజితాను అడుగురా బే. అది వేసుకొని ఏం చేస్తావు? నీకే కానీ నేను నాకేమంటుందా?
అరే ఇదేమన్నా అంటే మళ్ళీ బయటికి పోయినప్పుడు
మళ్ళీ నాకెందుకు ఎదురేసుకో. అరే నేను ఫోన్ అంటే చూసినావా?
ఫోన్ ఫోన్
చూసినావా? ఏ ఇలా బ్యాలెన్స్ లేవు, సిమ్ లేదు ఇలా. రంజితా ఫోన్ తీసుకో.
నేను ఫోన్ వాడట్లేరా?
రంజితాన వాడతలేదు ఫోను.
నేను చిన్న ఫోన్ వాడతా.
సరే.
ఏ నాది పోయింది ఫోను.
లాగిన్ చేసుకుని
లేదు లే లే ఫోన్ లేవు. ఏ ఇది ఇయ్యా. ఏ నెట్ ఇట్లా లేదు ఇలా. ఇగో చూడు, సైలెంట్ ఉంది ఫోన్.
నీ నీ మీద డౌట్ కొడుతుంది.
గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా.
ఇంకా
కెమెరా పెట్టిరు. నువ్వు కూడా
ఓ అది
బటన్ కెమెరా పెట్టినా.
బటన్ ఇగో ఇల్లు ఉంది, ఇల్లు ఉంది, సందులో ఉంది. కెమెరా ఎందుకు ఉందా చూసుకో.
కెమెరా మైకులు మైకులు
ఆ, ఇగో ఇల్లు ఇల్లు ఇల్లు, ఇగో ఇల్లు ఉంది. ఏ ఇల్లు ఉంది, ఇల్లు ఉంది. ఏ ఇల్లు ఉంది.
మైకులు ఉంటాయి, మైకులు మైకులు.
ఆ, వినయ్.
ఫోన్ లో రికార్డింగ్.
ఏ లేదా, ఇగో చూడు. అవో ఆడు తీసుకున్నట్టు. ఇగో లేదా, అవో ఆడు తీసుకున్నట్ట.
వాడేసుకున్నాడు ఇందాకైతే రీల్స్ చూసినప్పుడు వాడు.
ఆ రీలు చూడంగానే వచ్చిండు. ఏ అరే నేను వచ్చాను లేదా?
నీ ఇష్టం ఇక.
ఆ, నిన్న ఏ ఇప్పుడు వచ్చి పోయినా అన్నాడు అడిను.
వచ్చినావా పోయినావా?
ఆ వచ్చి పోయిండు, అయిపోయింది. ధనాలు అటు పోయిండు, ఇచ్చే వచ్చిండు, అయిపోయింది.
ఆ ధను
ఏ ఏ వద్దు, ఏ నాన్న పైన తిప్పకూడదు.
నా ఫోన్ అయినా మజాక్ చేయకు, ఫోన్ లో వస్తాయి. నీ
మా ఇంకేం బా, చూసుకో. చాలు. అయ్యో
కొంచెమే ఉంటుంది పాయింట్.
అయ్యో ఆ దబ్బరోడు ఇప్పుకోని కావాలంటే.
నా మజాక్ చేయకన్నా నువ్వు.
ఈ అమ్మ, ఏమ్రా మజాక్ మజాక్ అంటుండు. అడుగు.
ఏ, నువ్వు ఆడే చేస్తున్నావురా?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
ఇయ్యరా ఫోన్ అంట. అరే నీ దగ్గరికి వెళ్ళి ఫోన్ ఎవరు తీసుకుర్రా?
వద్దానా మజాక్ కొద్దిగా కోపం వస్తుంది నాకు.
పీక్తో అని నీ దగ్గర ఫోన్ ఎవరు తీసుకోరు? రీలు చూస్తుంటే ఎవరు అన్నారు? ఫోన్ వాడతావురా అన్న దగ్గర ఉన్నాక ఇట్లా అన్నారు.
ఆయన నరుకో.
ఆ, అడుగు.
అవికే చూస్తున్నావు.
అరే అవురా బే. ఏ గంట ఆడ రంజిత దగ్గర ఉండాలి ఫోను. ఏ కాదు, నీ దగ్గర ఫోన్ ఎవరు తీసుకోరు? అమ్మారు
అన్న తీసుకుంటే ఈయనే ఉంటది.
అడుక్కో.
అరే ఫోన్ మాట్లాడుతున్నా ఇందాక.
అరే అన్నా కోపం వస్తుంది నాకు, ఫోన్ చేయనా ఫస్ట్ ఫోన్ లో వస్తాయి.
దోడుకో. మా ఇంట్లో తీసుకో, మా ఇంట్లో తీసుకో, మా ఇంట్లో పోయింది దోడుకోకు.
మీ ఇంట్లో
ఏ వద్దు, ఏ వద్దు, రంజిత్ గలీజ్ ఉంటే రంజిత్ వద్దు, వద్దు.
ఏం లేదు,
నాను మజాక్ చేయకన్నా.
అడ్డు కనబడకు.
నా దగ్గర లేవు, నా చేతిలో నా దగ్గర లేవు.
ఇవి చెప్తే ఇక లాస్ట్ ఇక ఒకటే ఆప్షన్.
ఫోన్ నాకు ఫోన్
అరే ఒకటే ఆప్షన్ రా. అరే ఇగో, అరే వినయ్ ఇప్పాకు వచ్చి రాలేదా?
పోతే పోతే ఫోన్.
ఆ వచ్చేయండు చూసా.
నా ఫోన్ పోతే పోయింది. నాకు వద్దు, నాకు ఒక్కసారి నేను ఫోన్, నాకు ఒక్కసారి ఫోన్.
లే, అరే నూరు రా బే, చికెన్ నెట్టు లేదురా నాయనా. ఇగో చూడు.
రోజు ఇరవై ఎనిమిది వేలే, నీది లక్ష రూపాయలు.
ఆ చూడు, ఇగో చూడు, ఆ చూడు, ఇగో చూడు, ఇగో.
ఇంట్లో నేను ఐఫోన్ పట్టుకురా.
ఐఫోన్ లేవు మా
ఏ చూడు,
ఫోన్లు ఉన్నాయి.
అవును, నువ్వు గిదెందుకు వాడుతున్నావు?
వాడు మళ్ళీ ఫోన్ ఛార్జింగ్ పెట్టినా అని చెప్పి మా మా ఇన్స్టాగ్రామ్ ఇలానే లాగిన్ ఉంది.
చిన్న క్లూ ఇస్తారా?
చెప్పనా?
అరే ఇప్పాక తిన్నాడు మా ఇంట్లో కొరికింది రా దాని దగ్గర ఆడు.
ఫోన్ పట్టుకోనికే రాదానికి.
అరే అవురబ్బే, ఆడు ఉరికిండి ఇప్పటిదాకా అని అడుక్కో.
Amair, ఫోన్ అంటే తెలియదు, ఫోన్ అంటే తెలుసు కదా.
అవును. ఆ, ఆ, నడువు, ఆ నడువురా. చెప్పుకోడాడు దగ్గర ఎకరా ఫోన్. అరే మేమే రేపటి షూట్ గురించి మాట్లాడుతున్నాం రా బే.
నువ్వు షూట్లు పెట్టుకో మీకు ఎందుకని ఫోన్.
ఆ, షూట్లు నీ ఇప్పు ఇప్పుడు ఒకటే బాకీ చూస్తావా?
మా చెక్ చేసుకో.
సరే పోనీ.
ఆ, చూపెట్టుకో. ఏ.
దినం నువ్వు ప్రాంక్
అరే ఇగో ఏం లేదు సార్.
నువ్వు ఆకలి అవుతుందంటే మంటికి పోదామంటే మాకు పైసలు వచ్చినట్టే కదా.
ఆ, పా, అన్నాడు. ఆ, ఆ, అంటాను ఇంకేం వస్తావా, తాత?
ఆ, పైసలు వస్తే వస్తావా నువ్వు?
తింటావా ఏదైనా ఒకటి.
నువ్వు ఒక్క రూపాయి పెట్టకు.
నువ్వు మజాక్ ఆడకన్నా నువ్వు.
అరే రంతాను ఏమంటాడు, అన్ని రంతానే పెట్టుకుంటా అంటుండు.
వీడియోలు ఉన్నా అన్న ఎడిట్ చేసేటివి.
ఊరా బే, రంతానే పెట్టుకుంటా అంటు- రంతానే పెట్టుకుంటా అంటుండ్రా బే, నేనేం చేస్తా?
అందులోనే ఉందన్న. రేపు ఛానల్ అందులోనే ఉందన్న.
మండికి వెళ్తున్నాం, వస్తావా?
గంట రంతానే ఏమంటది రా బే, నాకు స్వాతంత్రం లేదు.
అయితే బిర్యానీ
నీ ఇష్టం వచ్చింది దీన్ని మరి.
ఆ, మాకు అందరు తినిపిస్తుండు.
మా అయ్య ఫస్ట్ ఫస్ట్ ఇచ్చిన గిఫ్ట్ అన్న అది.
ఏ అరే
సూర్యుడివి నా చంద్రుడి.
ఇప్పాక వాడు వచ్చేనో చూసావా?
వచ్చి ఏ పోతావు?
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి ఫస్ట్.
ఆడిలో వచ్చి రా బే లాస్ట్ కి
Amair
గింత మంది వచ్చి పోయినాం రా బే. ఆ నిద్ర మబ్బులు ఉండా
Amair వీళ్ళు బిర్యా మండి పోదామన్నా అన్నారు. సరేనా పోదామని చెప్పిన. నా దగ్గర డబ్బులు లేవు. నేను ఏదో ఒకటి చేసి తీసుకొస్తారా అని చెప్పిన.
గంతే అయిపోయింది.
తీసుకొచ్చిన, పోతున్నా మండికి.
తీసుకొచ్చిండు, పోతున్నాము.
ఏం తీసుకొచ్చినావు?
పైసలు తీసుకొచ్చిన,
అన్నీ ఏదో తీసుకొచ్చి పోతున్నాం రా బే మేము.
నా ఫోన్ గిరివి
బండి దగ్గర తీసుకొచ్చిన.
ఆ బనానా అప్పించిండు, బనానా పైన
నా మజాక్ చేయకుండా ఇంట్లో ఫోన్ అలవాటు ఈపులు వేసుకో.
పో నా ఫోనే లేదు ఇంట్లో. మా మా పిల్లకి వచ్చి పంపి ఏం కాదు, మా పిల్లకి ఇచ్చి పంపిస్తున్నా నా ఫోన్ని.
నాకు పోతే ఇరవై వేలే పోతే పోతుంది. మజాక్
ఏ లేదు నా దగ్గర లేదు. ఆయన చూసుకో, ఆవు చెడిస్తా చూసుకో.
మజాక్ చేయకు, ఫోన్ ఫోన్ మజాక్ చేయకు, ఫోన్ ఫోన్ మజాక్ చేయకు.
జస్ట్ అలా రాస్తారా? నువ్వు ఇచ్చినావా నాకు ఇయరుగా అయిపోయింది.
అరే వర్షిత్ గా అన్నాడు, వర్షిత్ అని దగ్గర ఉంది. నువ్వు ఫోన్ మాట్లాడి వాడి మీద పెట్టినావు.
ఇక్కడ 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 ఒక్క నిమిషం, ఇక్కడ.
ఫోన్ మాట్లాడి వాడి మీద పెట్టినావు. మనమే అది ఒకటి దొరికి అది ఒకటే డైలాగ్ ఉందారా నీకు?
మొన్నే నువ్వు ఇయ్యాల దినం నువ్వు చేస్తున్నావు ప్రాంక్ అని తెలియాలి. రేపు పొద్దున మొత్తం బాకీ ఉంది. నేను చెప్తున్నా మానే చూస్తా నీకు.
ఇగో నీకునే నాకుందంటే మా బొమ్మ ఇప్పుడు ఏందా ఇప్పుడు?
Bad words no
Don't use not Ranjitha అని అనుకో, నీ ఫోన్ రంజితానికి ఇచ్చినావు రా నేను.
అన్న దగ్గర లేదన్నా అన్న చెప్తాడు.
అరే అమీర్ నువ్వు ఏదో ఒకటి చెప్పురా, మాకు లేట్ అవుతుంది, మండికి పోవాలనుకుంటున్నాం మేము.
ఇలా ఫోన్ పోయిందన్నా ఇరవై వేలు అంటే నువ్వు రెండు వందల మండికి పోతా అంటే ఏమన్నా?
మేము మండికి పోతాము.
అరే నువ్వురా ఉవ్వ తీసుకొని రా బే అన్నారు.
ఇగో ఇగో ఫోన్ పోయిందని కూడా ఇగో చెప్పు.
దొరికేసి ఫోన్ అయితే
గింత
ఇట్లా లేదు అది పొట్టు పొట్టు.
గింత సిగ్గులేదు.
ఏ మా రంజితాన్ని అయితే మొత్తం ఆట ఆడిచ్చింది ఈరోజు మనోని అయితే.
అది కాదు, నెక్స్ట్ రివెంజ్ చూడు నువ్వు.
ఆ రివెంజ్ తీసుకోపో, ఏం తీసుకుంటాం అని చెప్పైతే దొరకదాం గైస్. ఓకే గైస్, ఈ అయితే వీడియో ఖతం చేద్దాం మనం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. మన గురించి మనకు అవసరం లేదు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్ ఖచ్చితంగా. చల్ రైట్ మళ్ళా.